Lokesh Babu, happy birthday Lokesh Babu, happy birthday Lokesh Babu, happy birthday Lokesh Babu.
జై తెలుగుదేశం.
Lokesh Babu long live, long live, long live.
Lokesh Babu long live,
long live, long live.
Lokesh Babu long live,
long live, long.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు మన జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు, మన బడుగు బలహీన వర్గాల ఆశాకిరణం శ్రీ నారా లోకేష్ గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నామండి. ఇదే రాజోలు మండలంలో తాటిపాక గ్రామంలో ఈరోజు మన కోనసీమ జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రాజోలు మండలంలో ఏర్పాటు చేసినటువంటి ఈ రక్తదాన శిబిరం, అలాగే mega medical camp NTR trust తరఫున మన మెగా మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఎన్నో వందల మంది వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని రక్తదానం ఇచ్చారు. అలాగే మెడిసిన్స్ కూడా ఉచితంగా ఇచ్చి చాలామందిని కూడా మేము ఈరోజు పేదలకు అందరికీ కూడా మెడిసిన్స్ కూడా పంపిణీ చేయడం జరుగుతుందండి. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నానండి. మన యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు గారు సుమారు 3000 కిలోమీటర్లు ప్రయాణం చేసి ప్రతి గ్రామంలోని వాళ్ళ బాధలన్నీ కూడా తెలుసుకుని ఈరోజు మన రాష్ట్ర మంత్రివర్యులుగా ఈరోజు మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. వారు మనందరికీ కూడా అండగా నిలబడుతున్నారు. ఆయనకి మేమందరం కూడా బీసీలు అందరం కూడా ఈరోజు మన లోకేష్ బాబు గారు అంటే ఉంటామని, మేము ఆ తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ, అలాగే బీసీలు అందరం కూడా ఆయనతో పాటు వెన్నంటే ఉంటామని ఈ సభాముఖంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము ఎప్పుడు కూడా ఆయనతోటే ఉంటామని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
సార్ స్టార్ట్ అండి.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మన రాష్ట్ర మంత్రివర్యులు, మా యువగళం రథసారథి శ్రీ నారా లోకేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రాజోలు నియోజకవర్గంలో ఈ తాటిపాక గ్రామంలో శ్రీ కేతా సింగ్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరం, అదేవిధంగా హెల్త్ క్లబ్, అదేవిధంగా కేక్ కటింగ్ కార్యక్రమాలకి మా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు అందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా రాజోలు నియోజకవర్గంలో జరుగుతున్న సందర్భంగా మా యువగళం రథసారథి లోకేష్ బాబు గారు అనేక ఆటుపోట్లు ఈ రాజకీయంలో అనేక ఆటుపోట్లు ఎదురు చూశారు. 2014, 2019 సమయంలో తన తల్లి భువనేశ్వరమ్మని గారిని అవమానపరిస్తే, తన తండ్రిని జైలు పాలు చేస్తే ఈ వైసీపీ ప్రభుత్వం యొక్క నాయకులు హింసా దృక్పథంతో ఈ రాష్ట్రాన్ని నరరూపరాక్షంగా తయారు చేసినటువంటి ఈ వైసీపీ నాయకులు ఆయా బాధలన్నీ కూడా దిగమింగుకుని ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు కోసం పాదయాత్రలో 3000 కిలోమీటర్ల పాదయాత్ర యువగళం ప్రారంభించారు. అటువంటి ఈ పాదయాత్రలో కార్యకర్తల కష్ట నష్టాలని అన్నీ బేరీ చేసుకుంటూ, సమస్యల్ని తెలుసుకుంటూ, ఒక రాటు తేలిన ఒక యువకుడిగా రేపు రాబోయే రోజుల్లో మా యొక్క పార్టీకి ఒక రథసారథిగా మేము ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా ఈరోజు లోకేష్ గారి పుట్టినరోజు అంగరంగ వైభవంగా చేస్తడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఒక మంచి నాయకుడిగా తీర్చిదిద్దే విధంగా మేమందరం కూడా సపోర్ట్ చేస్తామని ఆయనకి. అదేవిధంగా ఈరోజు దావోస్లో పర్యటన జరుగుతుంది. తండ్రి తగ్గ తనయుడిగా ఈరోజు అనేక వేల కోట్ల రూపాయల పెట్టుబడులు మన రాష్ట్రాన్ని తీసుకొచ్చి మన అమరావతిని అభివృద్ధి చేసే విధంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి నారా లోకేష్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి.
ఒకసారి.
ఎలా చూడండి ఒకసారి.
కెమెరా రావట్లేదు.
లేడీస్ ఎవరికంటే ఎదురుకొచ్చాను, అందుకే అంటున్నాం. అన్న, మీరు బ్లడ్ యంగ్, మీరు యూత్.
అలాగే అలాగే చెయ్యండి.
తలపైకి ఎత్తండి కొంచెం.
ఓకే నాగేంద్ర, ఓకేనా?
ఓకే.
ఓకే.
రాజేష్.
ఈ సందర్భంగా ఈ శిబిరం వద్దకు విచ్చేసి రక్తదానం చేయవలసిందిగా కూడా మేము ఆహ్వానం చేస్తా ఉన్నాం. అందరికీ కూడా మరొకసారి మాకు సాదర ఆహ్వానం.
రాజకీయాల్లో ఉండే మనందరం ఆలోచించాల్సింది ఎప్పుడో ఒకసారి.